Sir, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే ప్రతి ఒక్కరూ హెల్త్ కాన్షియస్ అయిపోయి ఉన్నారు, ప్రతి ఒక్కరు జిమ్కి వెళ్తున్నారు.
Yes.
సో వాళ్ళకి స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటి అంటే ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి అంటే ఒక్కొక్కరు క్రియాటిన్ తీసుకోండి, ప్రోటీన్ తీసుకోండి, సప్లిమెంట్స్ ఇవి సపరేట్గా డి విటమిన్ తీసుకోండి, లేకపోతే జింక్ తీసుకోండి, మెగ్నీషియం తీసుకోండి, బయోటిన్ తీసుకోండి అని ఇలా చాలా చెప్తున్నారు. ఒక పర్సన్ స్టార్ట్ చేశారు అనుకోండి, ఫర్ సపోజ్ నేనే ఇప్పుడు స్టార్ట్ చేశాను అనుకోండి, అసలు ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి?
Yes. Supplements are not mandatory for everyone actually.
Okay.
So supplements అనేది ఎప్పుడు తీసుకుంటామనంటే మనం తీసుకునే ఇంటేక్ ఆఫ్ ఫుడ్లో మనకి enough minerals, enough protein, enough కావాల్సిన వైటమిన్స్ సరిపోవట్లేదు అన్నప్పుడు we have to go with the supplements. So supplements అంటే ఏముంటుంది జనరల్గా అందరు ఏమనుకుంటారు అంటే స్టెరాయిడ్స్ అనుకుంటారు.
Okay.
Supplements and steroids are రెండు కూడా డిఫరెంట్.
ఓకే.
స్టెరాయిడ్స్ వచ్చేసి షార్ట్ కట్స్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం, షార్ట్ కట్స్గా మనం యూజ్ చేస్తాం. సప్లిమెంట్స్ ఏంటంటే మనం డైలీ తీసుకునే ఫుడ్లో మనకి ప్రోటీన్ కానివ్వండి, మినరల్స్, విటమిన్స్ ఏవైతే మనకి కావాలో వాటివి ఎనఫ్ మనకి సరిపోవట్లేదు బాడీకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరున్నారు, సో ఫిఫ్టీ కేజెస్ ఉంది మీ వెయిట్. సో ఫిఫ్టీ కేజెస్ ఉన్నప్పుడు ఫిఫ్టీ కేజెస్ అంటే కేజీకి two grams of protein is required.
Okay.
అర్థమైందా? సో ఫిఫ్టీ కేజెస్ ఉన్నారు అని అంటే ఫిఫ్టీ ఇంటూ టూ టైమ్స్ తీసుకోవాలి.
అంటే నాకు hundred grams of protein కావాలి.
So hundred grams of protein is required for your body. మీ బాడీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ప్రోటీన్ కావాలి అని అంటే మీరు సప్లిమెంట్స్ మీద కాకుండా ఫస్ట్ ప్రైమరీగా ఫోకస్ ఏం చేస్తారని అంటే ఫుడ్కి ప్రై ప్రైమరీ డైట్ మీద ఉంటుంది ఆబ్వియస్లీ.
ఫుడ్ డైట్ మీద.
సో ఎప్పుడైతే నీకు ప్రోటీన్ అనేది సరిపోవట్లేదు, నీ నువ్వు తీసుకున్న ఫుడ్ ఆబ్వియస్లీ సరిపోతుంది, బట్ అంటే మీరు ఫిఫ్టీ అన్నందుకు చెప్తున్నాను. సో కొంతమంది ఎయిటీ ఉంటారు, హండ్రెడ్ కేజెస్ ఉంటారు. హండ్రెడ్ kgs ఉన్న వాళ్ళకి two hundred grams of protein కావాలి.
Yes, two hundred grams of protein కావాలి.
So two hundred grams of protein అంటే కొంచెం అంటే తీసుకునే ఫుడ్లో సరిపోకపోవచ్చు.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఎవరికైతే వెయిట్ గెయిన్ అవ్వాలని ఉంది, వెయిట్ లాస్ అవ్వాలని ఉంది, వాళ్ళకి కన్సిస్టెంట్గా వాళ్ళకు ఒక గోల్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక గోల్ ఉంది, లైక్ వెయిట్ బిల్డ్ చేయాలనుకుంటున్నారు. సో మీకు కావాల్సింది fifty kgs divided by two తీసుకుని సో మీకు హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ కావాలి. సో ఒక త్రీ మంత్స్లో మీకు ఒక five to six kgs weight gain చేయాలని ఉంది.
ఓకే.
సో అలాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే ప్రైమరీగా కంప్లీట్ ఫుడ్ మీద ఫోకస్ చేయాలి, డైట్ మీద.
ఓకే.
సో మీకు దాంట్లో సరిపోవట్లేదు, ఎనఫ్ మినరల్స్ సరిపోవట్లేదు, ఎనమల్ ఎనఫ్ వైటమిన్స్ సరిపోవట్లేదు అన్నప్పుడు ఏం చేస్తారంటే like you will be going with whey protein.
Okay.
So చాలామందికి తెలియకుండా ఏం చేస్తుంటారంటే షార్ట్ కట్స్ యూజ్ చేయాలి అంటే అవేర్నెస్ లేకుండా కొత్తగా జిమ్ స్టార్ట్ చేసిన వాళ్ళు మాస్ గెయినర్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
సో మాస్ గెయినర్స్ అనేటిది ఏంటంటే వెయిట్ని గెయిన్ చేస్తుంది, but end of the day దాంట్లో ఫ్యాట్ ఉంటుంది, షుగర్ ఉంటుంది, సో దానివల్ల ఏమవుతుంది అంటే ఒబిసిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు వే ప్రోటీన్తో మాస్ గెయినర్ కంపేర్ చేసుకుంటే వే ప్రోటీన్ is KG తీసుకున్నట్టయితే one K G whey protein is three thousand rupees something ఉంటుంది. సో మాస్ గెయినర్ మనకి థౌజండ్ రూపీస్లో వస్తుంది. That too two kgs, one and half two kgs వస్తుంది ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో. సో చాలామంది ఏమనుకుంటారు మాస్ గెయినర్ అంటే సమ్ ఏదో బ్రాండ్ ఏదో నేమ్ అని అనుకుంటారు. So mass gainer is nothing but fat actually.
Okay
దాంట్లో ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అనేది చాలా ఉంటాయి.
ఓకే.
సో వే ప్రోటీన్లు ఏంటంటే కాన్సన్ట్రేట్ మనం ఏదైతే తీసుకుంటామో దాంట్లో కార్బోహైడ్రేట్స్ అనేది తక్కువ ఉంటుంది, ప్రోటీన్ అనేది twenty six twenty five grams of protein అనేది ఉంటుంది ఈచ్ స్కూప్లో. సో చాలామంది ఇది తెలుసుకోవాలి. సో షార్ట్ కట్స్గా యూజ్ చేయడానికి మాస్ గెయినర్స్ యూజ్ చేయడము అంటే తొందరగా పెరగాలి బాడీ అని, బట్ ఏమవుతుంది అని అంటే సైడ్ బెల్లీ ఫ్యాట్స్ వస్తుంది, దానితో ఒబిసిటీ ఛాన్సెస్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుంది. సో అలా కాకుండా మనం ఈ ప్రోటీన్ ఇంటేక్ అనేది ఎగ్జాక్ట్ క్యాల్కులేషన్స్ చేసుకోవాలి. సో సప్లిమెంట్స్లో మనకి ఏమొస్తుంది అని అంటే ప్రైమరీగా వే ప్రోటీన్, నెక్స్ట్ వచ్చేసి బీసీడబ్ల్యూఎస్ అంటారు, ఈడబ్ల్యూఎస్ అమైనో యాసిడ్స్ అని అంటారు, అండ్ మళ్ళీ తర్వాత ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్, అవి ప్రీ వర్కౌట్స్ ఉంటాయి.
Yeah,
సో అది కాకుండా వైటమిన్ డి, వైటమిన్ సి, మళ్ళీ మల్టీ వైటమిన్, సో బయోటిన్ అని అంటారు. బయోటిన్ ఏంటంటే మనకి హెయిర్కి తప్ప బాడీకి దేనికి కూడా యూజ్ అవ్వదు.
use అవ్వదు.
సో బయోటిన్ అనేది ఒక ఆప్షనల్. సో మెయిన్గా మనకు ఒక గోల్ ఉంది, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా వెయిట్ లాస్ చేయాలనుకున్నా we have to focus on whey protein and pre workouts, post వర్కౌట్లో ఎలాగో మనం వే ప్రోటీన్ తీసుకుంటున్నాం, అండ్ మెయిన్లీ డైట్ మీద ఫోకస్ చేసుకోవాలి. అంటే సప్లిమెంట్స్లో మనకి ఏం దొరుకుతుంది అని అంటే ఓన్లీ వైటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ మాత్రమే వస్తుంది. అంటే రెస్ట్ ఆఫ్ the ఏముందో మనకి ఏవైతే కావాలనుకుంటున్నామో ఆబ్వియస్లీ మనకు ఫుడ్లోనే వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చికెన్ తీసుకున్నాం, హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చికెన్లో మనకి ట్వంటీ టూ నుంచి ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది. అదే మనకి ఇప్పుడు మనకి ఒక hundred grams hundred hundred grams కావాలి మన బాడీకి. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే two hundred grams of chicken తీసుకుంటే దాంట్లో మనకు ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అయిపోయింది. మళ్ళీ వన్ స్కూప్ వే ప్రోటీన్ తీసుకుంటే దాంట్లో ట్వంటీ సిక్స్ గ్రామ్స్, అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మనకి forty plus twenty six sixty six అయిపోయింది ఇక్కడికి. సో ఇంకా కావాల్సినంత ఎంత ఉంది మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ రిక్వైర్డ్ ఉంది. సో ఈ ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అనేది పన్నీర్ తీసుకోవచ్చు, లేదా మనకి కావాలి ఇంకెక్కువ ప్రోటీన్ ఇంటేక్ హై కావాలి అనుకున్నా సోయా తీసుకోవచ్చు.
సోయా,
మళ్ళీ అది లేకున్నా మనం డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, సో వీటి మీద ఆల్మండ్స్ వీటి మీద ఫోకస్ చేసుకుంటే ఎగ్స్ తీసుకోవచ్చు.
ఆల్మండ్స్.
కొంతమంది ఇప్పుడు వెజిటేరియన్స్ అయితే వాళ్ళు ఎక్కువ పన్నీర్ మీద ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును
సో నాన్ వెజిటేరియన్స్ అయితే మనకి ఈజీగా చికెన్, సోయా, మళ్ళీ వీటితో మనకి ఎనఫ్ ప్రోటీన్ అనేది సరిపోతుంది మ్యాక్సిమం.
అవును.
ఇంకా లేదు సరిపోవట్లంటే ఈచ్ ఎగ్ మనకి వైట్ ఓన్లీ వైట్స్ తీసుకుంటే each egg consist of six grams protein.
Okay.
So ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నా కూడా మనం six five thirty thirty grams of protein cover అయిపోతుంది.
అవును.
Two Hundred grams protein chicken తీసుకున్నట్టయితే మనకి అక్కడ ఒక forty grams, forty plus thirty seventy ఇక్కడ అయిపోయింది.
okay.
రెస్ట్ ఆఫ్ the thirty ఏదైతే ఉందో మనము వీటి ఎక్కువ మ్యాక్సిమం ఫుడ్కి ప్రయారిటీ ఇచ్చేలాగా చూసుకోవాలి.
దాల్ తోటి.
ఈ సప్లిమెంట్స్ ఎప్పుడు యూజ్ అవుతుంది అని అంటే మనకి ఎక్సెస్ అమౌంట్ ఇప్పుడు సన్కి ఎక్కువ ఎక్స్పోజర్ అవ్వట్లేదు మనం.
ఓకే.
సో మనకు vitamin D is required. So vitamin D తక్కువ ఉంది అన్నప్పుడు vitamin D every week weekly మనం సిక్స్టీ థౌజండ్ వరకు తీసుకోవచ్చు ఐయూజీ.
హ్మ్.
సో అట్లా మనం క్యాల్కులేషన్స్ చేసుకొని మల్టీవైటమిన్ డైలీ తీసుకోవచ్చు. అంటే లైక్ ఎక్
అంటే చాలామంది సపరేట్గా మెగ్నీషియం తీసుకోవడము, జింక్ తీసుకోవడము ఇవన్నీ కూడా చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో ఇది మెగ్నీషియం జింక్ అనేది మనకి ఎప్పుడు హెల్ప్ఫుల్ అవుతుంది అని అంటే చాలామంది ప్రీ వర్కౌట్లో కెఫైన్ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో ఫ్యాట్ బర్నర్స్ వాళ్ళు కూడా కెఫైన్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు అండ్ వెయిట్ లిఫ్టర్స్ కూడా ఎక్కువ కెఫైన్ యూజ్ చేస్తుంటారు. మనం ఇప్పుడు రీల్స్లో కానివ్వండి ఏదైనా షార్ట్స్లో చూస్తున్నప్పుడు చాలామంది డైరెక్ట్ నెస్కెఫే కానివ్వండి బ్రూ అని డైరెక్ట్ చింపేసి డైరెక్ట్ అది నోట్లో పౌడర్ వేసేసుకొని వాటర్స్ కూడా తాగే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును.
అది కాకుండా కాఫీస్ తీసుకుంటారు, కోల్డ్ కాఫీస్ తీసుకుంటారు, బుల్లెట్ కాఫీ అంటారు.
బుల్లెట్ కాఫీ అంటున్నారు.
సో ఇవన్నీ ఏంటంటే కెఫైన్ ఏం చేస్తుంది అంటే మనకి కాన్సన్ట్రేషన్ ఫోకస్ అనేది ఒక పర్టిక్యులర్ దాని మీద ఉంటుంది. ఇప్పుడు వెయిట్ లిఫ్టర్ ఉన్నారు, సో మనం వెయిట్ లిఫ్ట్ చేయాలి అని అంటే మన కాన్సన్ట్రేషన్ అనేది వన్ సైడ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో ఆ వన్ సైడ్ ఉండాలి అని అంటే మనకి caffeine is required.
హ్మ్.
So just like cigarettes లాగా. So మనకి ఫోకస్ ఒక్కటే కాన్సన్ట్రేషన్ దాని మీద ఉండడానికి కెఫైన్ కావాల్సిన దానికన్నా ఎక్సెస్ అమౌంట్ చాలామంది కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు.
okay. హ్మ్.
Five grams, ten grams, fifteen, twenty grams తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. రా రాగా తీసుకొని జస్ట్ వాటర్ తాగుతారు, లేదంటే డైరెక్ట్ రాగానే తీసుకొని అలానే జిమ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అంటే ఎంత పర్సెంటేజ్ తీసుకుంటే బెటర్ అంటారు కెఫైన్ అనేది?
సో మనకి రిక్వైర్డ్ మన బాడీ వెయిట్ని మనకి కావాల్సిన అంటే మన గోల్ని బట్టి మనం తీసుకోవచ్చు. Two Grams, three grams.
okay.
ఇప్పుడు ఎగ్జాంపుల్ క్రియాటిన్ ఉంది, so three to five grams is much enough.
హ్మ్. Okay.
కా దానికన్నా ఎక్కువ తీసుకున్నామంటే మనకి ఆబ్వియస్లీ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ప్రతిదానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు ఎక్కువ కెఫైన్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే స్లీప్ రాదు, నిద్ర
అంటే క్రియేటిన్ అనేది ఒక కెఫైన్ లాగా అంటారా?
లేదు. Creatine is different. Creatine అనేది ఏంటంటే మనకి ఫోకస్ కాకుండా ఈ క్రియా ఈ కెఫైన్ అనేది మనకు ఓన్లీ ఫోకస్కి హెల్ప్ఫుల్ అవుతుంది.
హ్మ్.
అంటే మనం వెయిట్ లిఫ్ట్ చేస్తున్నాం, సో వెయిట్ లిఫ్ట్ చేయాలి అని అంటే మన ఫోకస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దాని మీదే ఉండాలి. సో అలాంటి టైంలో కెఫైన్ అనేది ఇన్హిబిటర్స్ని యాక్టివ్ చేస్తుంది. సో బ్రెయిన్కి ఏం చెప్తుంది అని అంటే you have to focus on the thing what you are doing అని చెప్పేసి. సో అట్లనే క్రియాటిన్ ఏం చేస్తుంది అని అంటే మనకి ఏదైతే మజిల్ లాస్ అవుతామో, ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ వర్కౌట్ ఆపేసాం, ఒక ట్వంటీ డేస్ ఆపేసాం, సో మళ్ళీ జిమ్ స్టార్ట్ చేస్తాం ఒక ట్వంటీ డేస్ అయ్యాక. సో ఆ టైంలో మనకి మజిల్స్ అనేది సోర్నెస్ వస్తుంది, అంటే మజిల్స్ క్రాంప్స్ రావడము, అంటే వీక్ అనిపించడం.
యాహ్! హ్మ్.
సో ఈ క్రియాటిన్ ఏం చేస్తుందంటే మజిల్స్ని రికవర్ చేస్తుంది. ఏదైతే మజిల్ టియర్ అయిపోతుందో మనం ఎక్సర్సైజ్ చేశాక, సో దాన్ని రిపేర్ చేస్తుంది క్రియాటిన్ అనేది.
ఓకే. హ్మ్.
ఆల్రెడీ మనకి బాడీలో టూ గ్రామ్స్ ఆఫ్ క్రియాటిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది డైలీ వేజెస్లో.
ఓకే.
సో మనకి కాకుండా టూ గ్రామ్స్ అనేది సరిపోదు జిమ్ చేసే వాళ్ళకి.
ఓకే. ఓకే.
సో వాళ్ళకి ఎక్సెస్గా త్రీ టు ఫైవ్ గ్రామ్స్ అనేది మనకి అడిషనల్గా కావాలి.
అంటే కంటిన్యూస్‌గా వర్కౌట్స్ చేసే వాళ్ళకి అవసరం లేదా? అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కరు ఇన్‌ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఏంటంటే ఒక ప్రోటీన్, ఒక క్రియాటిన్ ఇప్పుడు ఇది తీసుకోవాలి, ఇప్పుడు ప్రీ వర్కౌట్ ఇది తీసుకోవాలి, పోస్ట్ వర్కౌట్ ఇది తీసుకోవాలని కన్‌ఫ్యూజ్ చేసేస్తున్నారు రీల్స్‌లో.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని చూసుకుంటుంటే అంటే క్రియేటిన్ మీరు చెప్పినట్లుగా రికవర్ అవ్వడానికి అంటున్నారు.
అవును,
ఆల్రెడీ కంటిన్యూస్గా వర్కౌట్ చేసే వాళ్ళకి రికవరీ ఆప్షన్ లేదు కదా, అప్పుడు క్రియాటిన్ అవసరం లేదా కంటిన్యూస్ వర్కౌట్ చేసే వాళ్ళకి?
కరెక్ట్. సో ఈ క్రియాటిన్ అనేది మనం ప్రొలాంగ్ టైం, లాంగ్ టర్మ్ తీసుకున్నా కూడా మనకి దీంతో పెద్ద సైడ్ ఎఫెక్ట్ వచ్చేది ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
ఎక్సెస్ అమౌంట్ ఎప్పుడైతే మనం ఫైవ్ గ్రామ్స్ కన్నా మనం ఎప్పుడైతే టెన్ గ్రామ్స్ తీసుకుంటారు కొంతమంది, అంటే క్రియాటిన్ తీసుకుంటే చాలామందికి మిత్ ఏంటంటే బాడీ పెరుగుతుంది అని అనుకుంటారు, సో మజిల్స్ వస్తాయని అనుకుంటారు, పంప్ అవుతుందని.
ఓకే, మజిల్స్ వస్తాయి, పంప్ వస్తుంది.
బట్ క్రియాటిన్తో పంపింగ్ అనేది అంటే మజిల్ బిల్డ్ అవ్వదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఏదైతే మనకి మజిల్ని ఎన్హాన్స్ చేయాలనుకుంటుందో, మనం ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాం ఒక బైసప్స్ ట్రైసప్ మీద చేస్తున్నాం వర్కౌట్. సో మనం ఈ కన్జంప్షన్ చేసినాం. సో అది ఏం చేస్తుంది అని అంటే ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మజిల్స్ అనేటివి టేర్ అయిపోతాయి.
ఉమ్.
సో ఈరోజు బైసప్ ఎక్సర్సైజ్ చేసినాం, so full of eight variations చేసుకున్నాము. సో అది రికవర్ అవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది.
ఉమ్.
సో ట్వంటీ మనం క్రియాటిన్ తీసుకోవట్లేదు అనుకోండి, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ది కాస్త ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ అవర్స్ పడుతుంది.
ఓకే. ఉమ్.
క్రియాటిన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఆ రిపేర్ చేస్తుంది, ఆ మజిల్స్ ఏవైతే టియర్ అయిపోతాయో, సో మనకి మజిల్ సోర్నెస్ క్రాంప్స్ రాకుండా అది హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే.
అంటే చాలామంది దాన్ని తీసుకుందామని చెప్పేసి మజిల్ తొందరగా పెరగాలని చెప్పి టెన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకుంటూ ఉంటారు.
ఉమ్.
బట్ అది చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి వాటి వల్ల.
ఓకే. నార్మల్గా జిమ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ ప్రోటీన్ కావచ్చు, లేకపోతే క్రియాటిన్ కావచ్చు తీసుకొని చేయాల్సిన అవసరం అయితే లేదంటారు.
అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు.
ఉమ్.
మనకి కావాల్సిందల్లా ఒకటే స్ట్రెంగ్త్ ట్రైనింగ్.
ఉమ్.
ఫిట్ ఫిట్నెస్గా ఉంటే బాడీ is enough. So మనం ఏదో కండలు కనిపించాలి, సిక్స్ ప్యాక్ కనిపించాలి అంటే షో ఆఫ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే excess amount of protein is required కాబట్టి వాళ్ళు సప్లిమెంట్స్ తీసుకోవచ్చు.
ఉమ్.
లేదు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉందన్న వాళ్ళు ఆబ్వియస్లీ స్టెరాయిడ్స్ తీసుకు అంటే తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే మీకు తెలిసింది ఆల్రెడీ, దానికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
తీసుకుంటుంటారు. ఉమ్. అవును.
మేజర్గా ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలామంది ఎవరైతే బాడీ బిల్డర్స్ ఉన్నారో ఫర్టిలిటీ ఇష్యూస్తో చాలా వరకు అంటే ఎక్కువ ఇది క్రియేట్ అవుతుంది. అంటే లైక్ ఎక్కువ మంది అయిపోయారు.
Okay.
Most of the body builders fertility issues and మేజర్గా చూసుకున్నట్టయితే హార్ట్ అటాక్స్ కూడా వస్తున్నాయి.
um. Effect అవుతున్నారు. ఓకే.
హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తున్నాయి అని అంటే స్టెరాయిడ్స్ వల్ల. సో బ్లాకేజెస్ చేస్తుంది, బ్లడ్ అనేది థిక్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఈ స్టెరాయిడ్స్ వల్ల మనకి చాలా వరకు కూడా అంటే బెనిఫిట్స్ ఉన్నాయి అన్న అంటే స్టేజ్ పర్ఫార్మెన్స్ వరకు మనకి benefits.
Okay.
End of the day back stage చూసుకున్నట్టయితే మనకి ఫర్టిలిటీ ఇష్యూస్, కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్, లా మళ్ళీ తర్వాత స్కిన్ కూడా కంప్లీట్గా థిన్ అయిపోతుంది, బ్లడ్ కూడా కంప్లీట్ థిక్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో యాక్నీ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలామంది యాక్నీకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్ వేసుకుంటారు. సో ఫేస్ మీద వ్రింకిల్స్, ఫేస్ మీద యాక్నీ, సీవియర్ యాక్నీ మామూలుగా కూడా కాదు.
ఉమ్. ఉమ్.
సో మళ్ళీ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్, మళ్ళీ దానికి కౌన్సిలింగ్ సపరేట్, మళ్ళీ మెడిసిన్, మళ్ళీ ఫుడ్ ఇంటేక్ అనేది సపరేట్ ఉంటుంది. సో ఈ స్టెరాయిడ్స్ ఎవరైతే ప్రిఫర్ చేస్తున్నారో వాళ్ళు ఇవన్నీ చూసి కూడా చేయాలి. మళ్ళీ స్టెరాయిడ్స్ తీసుకున్న వాళ్ళు అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అంటే స్టేజ్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాష్అవుట్స్ చేయరు చాలామంది. సో వాళ్ళకి వాష్అవుట్ చేయనప్పుడు ఏమవుతుందంటే ఫర్టిలిటీ ఇష్యూస్, టెస్టోస్టిరాన్ అనేది కంప్లీట్గా చేసేసిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది డెఫినెట్లీ.
ఓకే. సో అంటే తీసుకొని వాష్అవుట్ చేసే ప్రాసెస్ ఉంటుంది.
హెచ్సిజీ అని ఉంటుంది.
ఓకే.
సో హెచ్సిజీ మనం తీసుకొని వాష్అవుట్ చేసేస్తే బాడీలో మనం ఏదైతే స్టెరాయిడ్ తీసుకున్నామో అది ఆఫ్టర్ త్రీ మంత్స్ మనం వాష్అవుట్ చేసేస్తే ఏమవుతుంది అని అంటే బాడీలో ఉన్న స్టెరాయిడ్ ఏవైతే కాంపోజిషన్స్ ఉంటాయో సో బాడీలో నుంచి అవి వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓకే. ఆ ఎఫెక్ట్ పడదు అప్పుడు,
సో మళ్ళీ వాళ్ళకి ఎఫెక్ట్ పడదు. సో మళ్ళీ వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ బట్టి, వాళ్ళు తీసుకునే సప్లిమెంట్స్ని బట్టి రికవరీ అనేది జరుగుతుంది.
రికవర్ అయిపోతారు.
అలా.
అంటే ఇంకొకటి ఏముందంటే ప్రోటీన్స్ ఎక్కువ తీసుకు అంటే కొన్ని ప్రోటీన్స్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల డయాబెటీస్ కూడా వచ్చే ఛా కొంతమంది నేను విన్నాను నా ఫ్రెండ్స్లో తీసుకొని నాకు డయాబెటీస్ వచ్చింది, నేను ప్రోటీన్ తీసుకోలేదు అండ్ నాకు జిమ్కి వెళ్ళాలి అని అంటే నాకు ప్రోటీన్ లేకపోతే వెళ్ళలేను, నేను అంత వెయిట్స్ మోయలేకపోతున్నాను అండ్ మో మొయ్యాలని కొంతమంది ట్రై చేస్తున్నారు, ఆ మోయడానికి నేను ప్రోటీన్ తీసుకుంటున్నాను అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్, కరెక్ట్.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో ప్రోటీన్స్లో కూడా మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా వరకు జీరో ఫ్యాట్స్ కూడా వచ్చినాయి. అండ్ కొన్ని ఇప్పుడు రీసెంట్ టైమ్స్ నుంచి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ కూడా వచ్చినాయి.
ఎస్.
సో దాంట్లో అసలు షుగర్ కంటెంట్ అనేది ఉండదు. సో ఈ డయాబెటీస్ ఫ్లేవర్ కావాలి అనుకున్నప్పుడు మనకి డయాబెటీస్తో ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు మనకి ఫ్లేవర్స్ are nothing.
అంటే ఆ ఫ్లేవర్ కోసము, ఆ టేస్ట్ కోసము. అవును.
సో వాళ్ళు అలాంటి టైంలో ఏం చేయాలి, వాళ్ళకి ప్రోటీన్ ఇంటేక్ కావాలి. వాళ్ళకి ఒక పర్ డే అట్లీస్ట్ ఒక sixty grams of protein is required అనుకున్నప్పుడు వాళ్ళు ట్వైస్ తీసుకోవచ్చు. మార్నింగ్ ప్రీ వర్కౌట్గా తీసుకోవచ్చు, మళ్ళీ పోస్ట్ వర్కౌట్ ఈవినింగ్ చేసిన తర్వాత జిమ్ చేసే వాళ్ళు ఈవినింగ్ అయితే మళ్ళీ వాళ్ళు పోస్ట్ వర్కౌట్లో కూడా తీసుకోవచ్చు. అంటే morning twenty five grams, evening twenty five grams, అంటే ఫిఫ్టీ గ్రామ్స్ కవర్ అవుతుంది ప్రోటీన్తో. సో వాళ్ళు ఏంటంటే డయాబెటీస్ వాళ్ళు ఉన్న, హైపర్ టెన్షన్ అంటే ఇంకేదో థైరాయిడ్ కానివ్వండి, ఇంకేమన్నా హెల్త్ ఇష్యూస్ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి ఫిట్నెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఫిట్ ఉండాలనుకుంటున్నారు. సో వీటికి తగ్గించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే అండి, thank you.
yeah.